తెలుగుదేశం పార్టీ ఈరోజు జిల్లాలో ఒక సీనియర్ నేత, 3 పర్యాయాలు శాసనసభ్యుడిగా పనిచేసి 2 సార్లు తెలుగుదేశం పార్టీ టికెట్ మీదే గెలిచి ఈరోజు మాజీ శాసనసభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషం. జిల్లాలో తెలుగుదేశం పార్టీ కూడా అన్ని రకాలుగా కూడా చాలా ఉపయోగం. వారి సేవలను పూర్తిగా వినియోగించుకుంటాం. ఒక సీనియర్ నాయకుడిగా, ఎంతో అనుభవం ఉన్న నాయకుడిగా ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ స్థానాలు రావాలా, రాష్ట్రంలో అస్తవ్యస్తమైన పాలనను తెరదించేదానికి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసేదానికి ఇటువంటి సీనియర్ నేతలంతా కూడా నడుం బిగించడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే అపారమైన రాజకీయ అనుభవం, వారి కుటుంబం, ముఖ్యంగా వారి తనయుడు డిసిసి బ్యాంక్ మాజీ చైర్మన్ అనిల్ కుమార్ రెడ్డి కూడా పార్టీలోకి రావడం చాలా సంతోషం. జిల్లాలో అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడ వారి సేవలు అవసరమో అక్కడ అందరూ కూడా వారి సేవలను ఉపయోగించుకోవాలా. పార్టీ ఆదేశానుసారం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నేను పనిచేస్తానని ఆయన చెప్పడం కూడా చాలా మంచి పరిణామం. వారి సేవలను భవిష్యత్తులో రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా వినియోగించుకోవాలా. ఆయన అనుభవాన్ని కూడా అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వారు చేరడాన్ని స్వాగతిస్తున్నాం. వారి కుటుంబానికి కూడా పార్టీ మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా ఆశిస్తున్నాం.